మిగిలిన మనందరి బాధ్యత కూడా మనందరం కూడా మర్చిపోకుండా మరి ఈ గుడి నిర్మాణం పూర్తి చేద్దామని, ఒకసారి భక్తి భావాలతోటి గుడి నిర్మాణం తొందరగా పూర్తి అవ్వాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఆ దేవుణ్ణి మనం ప్రార్థిద్దాం, ఆ దేవుడి ఆశీస్సులు పొందుదామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, గుడి కమిటీ సభ్యులందరూ కూడా బాధ్యతగా ప్రతిరోజు ఆయన పిలవలేదు, ఈయన పిలవలేదు, ఎవరు పిలవడండి. దేవుడి ఈ ప్రమాణ స్వీకారం ద్వారా మీకు బాధ్యతలు మీ భుజస్కంధాల మీద పెట్టాం. ఎవరికి వాళ్ళు శక్తి కొంది అర్థందా, ఈరోజు నా తరఫున నలుగురు కలుద్దాం రండి అని చెప్పేసి డోనర్లు ముందే ఐడెంటిఫై చేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ దగ్గరికి కమిటీని తీసుకెళ్ళి చేస్తే స్పీడ్గా ఉంటుంది. తొందరగా మాట్లాడండి, మీ తరఫున పది మంది దగ్గర తీసుకెళ్ళండి. ఈ ఈ యజ్ఞాన్ని పూర్తి చేయాల్సిందిగా నేను కోరుతున్నా. అలాగే ఈ దేవాలయ నిర్మాణంలో నా వంతు బాధ్యత ఉందండి. అట్లాగే చంద్రబాబు గారిని మొన్న వెళ్ళి అడిగా, మాకు నాలుగు కోట్లు ఆ గతంలో మహానుభావులు వాళ్ళు ఈ మా దేవాలయ నిర్మాణానికి ప్రభుత్వం ద్వారా డబ్బులేమి ఇవ్వద్దు అని రాసిచ్చారు మహానుభావులు. అతను ప్రభుత్వం ద్వారా డబ్బులు అవసరం లేదు, మేమే అభివృద్ధి కాబట్టి మేమే పూర్తి చేసుకుంటామని రాసిచ్చారు. ప్రభుత్వం ద్వారా వద్దు, డబ్బులు వద్దు అని రాసిచ్చారు గుడి నిర్మాణం. నేను మరి ఆ విధంగా దేవాలయానికి ప్రభుత్వ డబ్బులు వద్దు, మేమే నిర్మాణం పూర్తి చేసుకుంటామని రాసిచ్చారు. అయినప్పటికీ చంద్రబాబు గారి ద్వారా ఒక గొప్ప ప్రాకారం గుడి చుట్టూరు మన ఈవో గారు మరి సుధాకర్ రెడ్డి గారిని నేను అభినందిస్తున్నా. ఒక అందమైనటువంటి ప్రాకారం చాలా చక్కగా డిజైన్ చేపించి తీసుకొచ్చారండి. అది చాలా నచ్చింది. అది మన సుధాకర్ రెడ్డి గారికి ఒకసారి ఈవో గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి. వెళ్ళి చంద్రబాబు గారిని అడిగితే నాలుగు కోట్లు కావాలండి ఆ గొప్ప ప్రాకారం పూర్తి అవ్వాలంటే దేవాలయ నిర్మాణం, గుడి చుట్టూరు ఒక గొప్ప ప్రాకారం చాలా అందంగా గోపురాలతో అన్ని వైపులా గోపురాలు ఉన్నాయి. చాలా గొప్ప ప్రాకారాన్ని, అందమైన ప్రాకారాన్ని ఒక గొప్ప డిజైన్ ఇచ్చారు. దానికి నాలుగు కోట్లు ఏమవుద్ది? చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి అయ్యా మాకు నాలుగు కోట్లు శాంక్షన్ చేయండి ఒక గ్రాంట్ కింద, అవసరమైతే thirty thirty three percent contribution మేము వన్ థర్డ్ కంట్రిబ్యూషన్ మేము కట్టుకుంటామంటే నాలుగు కోట్లు శాంక్షన్ ఇచ్చిన చంద్రబాబు గారికి నాలుగు కోట్లు శాంక్షన్ ఇచ్చారండి. చాలా సంతోషం. ఆయన నాలుగు కోట్లు శాంక్షన్ ఇచ్చారు సీజీఎఫ్ గ్రాంట్ కింద. దాంట్లో మనం వన్ థర్డ్ మనం కట్టాలి, మిగిలింది ప్రభుత్వం ఇస్తుంది. మూడొంతుల్లో రెండొంతులు ప్రభుత్వం ఇస్తుంది, ఒక వంతు మనం ఇవ్వాలి. డొనేషన్స్తో మనం కట్టాలి, మిగిలిందంతా కూడా ప్రభుత్వం ఇస్తుంది. ఆ విధంగా నాలుగు కోట్ల రూపాయలు మరి చంద్రబాబు నాయుడు గారు శాంక్షన్ చేశారు. అలాగే మంత్రి గారు ఆనం రా రామనారాయణ గారికి ఒకసారి మంత్రి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలని కోరుతున్నా. మీడియా సోదరులందరికీ నమస్కారం. మీడియా మీడియా సమక్షంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అట్లాగే దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ సభాముఖంగా. అట్లాగే నాలుగు కోట్లు శాంక్షన్ ఇచ్చినటువంటి చంద్రబాబు గారిని, అట్లాగే దేవాదాయ శాఖ మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, నా వంతుగా ముందు మాటలు చెప్తే కుదరదు కదండి, మనం కూడా నేను కూడా ఎంతో చేయాలి కదా, అందుకని నా వంతుగా డొనేషన్ ముప్పై మూడు లక్షలు ప్రకటిస్తున్నా. ముప్పై మూడు లక్షలు అందులో అందులో ఒక పదకొండు లక్షలు ఈరోజు అందజేస్తాను. పదకొండు లక్షలు మిగిలినవి తొందరలోనే మిగిలినది కూడా అందిస్తాను. ముప్పై మూడు లక్షలు నా వంతు సహకారంగా దేవాలయ నిర్మాణానికి నేను అందిస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి దేవుడు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.
వారు ప్రకటించి ఉన్నారు. అందులో భాగంగా ఈ రోజు కమిటీ వారికి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములైన వారికి శ్రీ గంగా పార్వతి సమేత రామలింగేశ్వర స్వామి వారి ఆశీస్సులు మనందరిపై.